స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
జీవితంలో ఏ మహిళైనా ఏం కోరుకుంటుంది? తనకు మంచి భర్త కావాలని కోరుకుంటుంది. ఇక ఆర్థిక సమస్యలు ఉండొద్దని కూడా ఎన్నో దేవుళ్లకు మొక్కుకుంటుంది. యుక్త వయసులో ఉన్న ఏ అమ్మాయినా సరే దాదాపు కోరుకునేది ఇదే. ఇక ఈ రెండు తీరిన తర్వాత ఏం కోరికలుంటాయి? అందరి గురించి తెలియదు, కానీ బీహార్లోని శేతం సోని మాత్రం చాలా డిఫరెంట్. పూర్నియా ప్రాంతంలోని మెహతా చౌక్లో ఉంటోంది సోని. ఈమెదేమీ తక్కువ వయసు కాదు, నలభై ఐదేళ్లు. ప్రదీప్ కుమార్ మెహతా అనే వ్యక్తితో ఈమెకు పెళ్ళయింది. ప్రదీప్ వయసు యాభై ఏళ్లు. సోనీ భర్త ప్రదీప్ చాలా మంచివాడు, ఇద్దరు పిల్లలు. అయితే సరిగ్గా ఐదేళ్ల క్రితం ఉత్తరప్రదేశ్లోని ఓ పెద్ద కంపెనీలో హెడ్ గా ఉండేవాడు ప్రదీప్. భార్యను కూడా అక్కడికే తీసుకెళ్లాడు. ప్రదీప్ చాలా బాగా చూసుకునేవాడు, కుటుంబం పట్ల బాధ్యత ఉన్న వ్యక్తి. అలాగే ఇటు భార్య సోనీ అన్నా కూడా ప్రాణం. మరోవైపు సోనీ కూడా బాగానే ఉండేది. ఇద్దరు పిల్లలు పెద్దవారయ్యారు. ఒకరు టెన్త్ చదువుతున్నారు, మరొకరు ఇంటర్మీడియట్. అయితే యూపీలో ఉన్నప్పుడు పక్కింట్లో ఉండే ఇరవై ఏళ్ల కుర్రాడితో అక్రమందం పెట్టుకుంది సోనీ. దాదాపుగా ఏడాది పాటు ఈ వ్యవహారాన్ని గుట్టుగా చేసింది. అయితే ఒకానొక సమయంలో తన తల్లి ప్రవర్తనపై పిల్లలకు అనుమానం కలిగింది. అంతేకాదు, ఇద్దరు పిల్లలు నిలదీశారు. ఈ విషయం కాస్త ప్రదీప్ కూడా తెలిసిపోయింది. దీంతో తన పరువు తీయొద్దని, పిల్లలు పెద్దవారవుతున్నారని హెచ్చరించాడు. అంతేకాదు, ఒకసారి దారి తప్పిన సోనీని తాము సరిచేయలేమనుకున్నాడు. ఇక మానసిక వేదన భరించలేక, భార్యను ఏమనలేక మొత్తం కుటుంబాన్ని బీహార్లోని పుర్నియాకు తీసుకుని వచ్చేశాడు ప్రదీప్. అంతేకాదు, పుర్నియాలోనే ఒక వ్యాపారం మొదలుపెట్టాడు. ఓ చిన్న ఆఫీస్ పెట్టుకుని ఇన్సూరెన్స్లతో పాటు ఇతరత్రా బిజినెస్లు కూడా చేస్తూ హాయిగా లైఫ్ ని కొనసాగిస్తూ ఉన్నాడు. సొంత ఇల్లు ఉంది, తండ్రి ద్వారా వచ్చిన ఆస్తులు కూడా ఉన్నాయి. అతని తండ్రి అలంలాల్ మెహతా పెద్ద వ్యాపారస్తుడు, బాగా సంపాదించాడు. కానీ కాలం మారిన తర్వాత ఆయన వ్యాపారం సరిగ్గా నడవకపోవడంతో ఆ బిజినెస్ ను క్లోజ్ చేసి ఇంటి దగ్గరే ఉంటున్నాడు. ఇతరత్రా అద్దెలు కూడా వస్తూ ఉంటాయి. అలా తండ్రి నుంచి వచ్చిన ఆస్తులతో ప్రదీప్ బాగానే ఉన్నాడు. అయితే ఉన్నత చదువుల కోసం ప్రదీప్ కొడుకు కూతురు లక్నో వెళ్లారు. అక్కడే హాస్టల్స్ లో ఉంటూ చదువుకుంటున్నారు. ఇక వీరు మొదటి అంతస్తులో ఉండేవారు. భర్త తన వ్యాపారం కోసం వెళ్లిపోతే అతని భార్య సోని ఒక్కతే ఉండేది. అయితే ఈమెకు ముందుగా చెప్పుకున్నట్టుగానే కామె పిచ్చి. ఈ సోని ఎప్పుడో దారి తప్పింది. ఇలాంటి క్రమంలోనే ఇంటికి రోజు వాటర్ బబుల్ స్కాన్ వేసేందుకు ఓ కుర్రాడొచ్చేవాడు. అతని పేరు నితీష్ నిరాల. వయసు ఇరవై ఐదేళ్లు. నితీష్కి ఇంకా పెళ్లి కాలేదు. అయితే రోజు వాటర్ తీసుకుని వచ్చే క్రమంలో వీరికి పరిచయం ఏర్పడింది. ఆమె చూపులు నితీష్కి అర్థమయ్యాయి. ఇటు సోని అతని మీద మోజుపడి మొదట టీ ఇచ్చి పరిచయం పెంచుకుని ఏకంగా బెడ్రూమ్లోకి లాక్కెళ్లిపోయింది. పైగా నితీష్తో అక్రమ బంధం ఆమెకు సేఫ్గా ఉండేది. ఎప్పుడూ కూడా మధ్యాహ్న సమయంలో నితీష్ను వాటర్ తీసుకురావాలని చెప్పేది. ఆ సమయంలో వృద్ధులైన ఆమె అత్తామామలు డోర్ క్లోజ్ చేసుకుని పడుకుంటారు.
వారిని దాటే మొదటి అంతస్తుకు రావాలి అంటే వారు గ్రౌండ్ ఫ్లోర్ లో ఉంటారు. అలా మంచి భర్త పిల్లలున్నా కూడా కామం కోసం దారి తప్పింది సోనీ. ఇలా దాదాపు రెండేళ్ల పాటు సాగింది. ఎవ్వరూ కూడా సోనీని అనుమానించలేదు. అయితే ఓ రోజున మధ్యాహ్నం కొన్ని డాక్యుమెంట్స్ తీసుకువెళ్లేందుకు ఇంటికి వచ్చాడు ప్రదీప్. ఇంట్లోకి వెళ్లే సమయానికి డోర్ పెట్టేసి ఉంది. డోర్ తీయమని భార్యను కోరాడు. చాలాసేపటి వరకు తెరవలేదు. ఫోన్ చేసినా కూడా తీయలేదు. ఎప్పటికో చాలా సేపటి తర్వాత డోర్ తీసింది. ఏం చేస్తున్నావంటే బాత్రూంలో ఉన్నావని చెప్పింది. ఇక సరాసరి బెడ్రూమ్ లోకి వెళ్ళిన ప్రదీప్ డాక్యుమెంట్స్ తీసుకుంటూ ఉండగా ఎవరో పారిపోతున్నట్లు కనిపించింది. వెంటనే బయటకు వచ్చి చూడగా వాటర్ బాటిల్ తీసుకుని వెళుతున్న వ్యక్తి కనిపించాడు. అతను ఇంట్లో ఏం చేస్తున్నాడని ప్రదీప్ నిలదీశాడు. కానీ సోనీ మాత్రం మన ఇంట్లో లేడు, ఆ పక్కనెక్కడో ఉన్నాడన్నట్లుగా ఫోన్ మాట్లాడుతున్నాడని చెప్పి కహానీలు చెప్పింది. కానీ ప్రదీప్ మాత్రం కళ్ళారా చూసేశాడు. దీంతో నిఘా పెట్టాడు ప్రదీప్. సరిగ్గా ఈ ఘటన జరిగిన మూడు రోజుల తర్వాత తన భర్తను చాలా తక్కువ అంచనా వేసింది సోనీ. ప్రదీప్ గమనించలేదులే అనుకుంది. పైగా తన మాట నమ్మాడనుకుంది. మళ్లీ ఓ రోజు మధ్యాహ్నం వాటర్ can bike మీద పెట్టుకుని మొదటి అంతస్తుకు వెళ్ళాడు నితీష్. ఆ తర్వాత డోర్ వేసి లోపల శృంగారంలో మునిగి తేలుతున్నారు. దీంతో వెంటనే వచ్చి మళ్లీ తలుపు కొట్టాడు. ఇక చేసేది లేక సోనీ డోర్ తీసింది. కానీ కిచెన్ లో వాటర్ పైప్ రిపేర్ చేస్తున్నట్లు నితీష్ డ్రామాలాడుతున్నాడు. సోనీ కూడా వెంటనే స్క్రీన్ ప్లేతో స్క్రిప్ట్ అల్లేసింది. వాటర్ లీక్ అవుతుంటే రిపేర్ చేయిస్తున్నాను, పాపం నితీష్ చాలాసేపటి వరకు కష్టపడుతున్నాడని చెప్పింది. అవును, అతని కష్టం నాకు తెలిసిందని వెంటనే అతని లాగి చెంప మీద కొట్టాడు. ఎంత ధైర్యం ఉంటే ఇంట్లోకి వచ్చి గడియ పెట్టుకుని లోపలుంటావురా, నీ మీద ఇప్పుడే పోలీసులకు ఫిర్యాదు చేస్తానని చెప్పాడు. నితీష్ మాత్రం నా తప్పేం లేదు మేడం, పైపు కారుతుందంటే చేస్తున్నాను సార్, ఆమెనే అడగమని భయపడుతూ సడన్ గా పారిపోయాడు. మరోవైపు భార్యను చితక్కొట్టాడు ప్రదీప్. అంతేకాదు తన పిల్లలకు ఫోన్ చేసి మీ అమ్మ చేసిన ఘనకార్యం చూడమని చెప్పాడు ప్రదీప్. వాళ్ళు కూడా తమ తండ్రి మాట నమ్మారు. ఎందుకంటే గతంలో తమ తల్లి చేసిన తప్పును చూశారు కాబట్టి. తల్లికి ఫోన్ చేసి ఇద్దరు చేవాట్ల పెట్టి జీవితంలో నీతో మాట్లాడమన్నారు. పిల్లల దగ్గర పరువు పోయిందని సోనీ రగిలిపోయింది. ఇక ఆ తర్వాత తన కూతురు చేత ప్రదీప్ భార్య తల్లిదండ్రులకు ఫోన్ చేయించాడు. పెద్ద పంచాయతీ పెడుతున్నాను రావాలన్నాడు. దీంతో సోనీ సోదరులు తల్లిదండ్రులు వచ్చారు. తనకు సోనీ భార్యగా అక్కర్లేదు, ఇప్పటికే రెండుసార్లు తప్పు చేసింది, అది కూడా నాకు తెలిసి తెలియకుండా నాకు తెలియదు, ఇలా బరి తెగించిన భార్య నాకు వద్దని తెగేసి చెప్పేశాడు. ఒకవేళ తను అబద్ధం చెబుతున్నాను అనుకుంటే తన పిల్లలను కూడా అడగమని చెప్పాడు ప్రదీప్. వారు ఏం చెబితే ఆ మాట నేను వింటానన్నాడు. ఇటు పిల్లలు కూడా మాకు అమ్మక్కర్లేదు, నాన్నే కావాలన్నారు. దీంతో సోనీకి ఆమె కుటుంబ సభ్యులకు తల తీసేసినంత పనైంది. కానీ పెద్ద మనుషులు మాత్రం గొడవ వద్దని వారించారు. అయితే తన భార్యను నేను సంతోషంగా ఆమె ప్రియుడికిచ్చి పెళ్లి చేస్తాను, ఖర్చులు కూడా నేనే భరిస్తానని ఒక మాట చెప్పాడు ప్రదీప్. దీంతో సోనీని అడిగారు పెద్దలు. కానీ దానిని అవమానంగా ఫీల్ అయింది సోనీ. తాను తప్పు చేయనని ప్రదీప్ కాళ్ల మీద పడి క్షమించమని అడిగింది. ఇటు సోనీ సోదరులు అందరూ కూడా క్షమించమని ప్రదీప్ కాళ్ల మీద పడ్డారు.
చివరకు ప్రదీప్ తల్లిదండ్రుల సూచన మేరకు వదిలేయమన్నారు. పిల్లలకు పెళ్లిళ్ళు కావాలి, మనకు ఆడపిల్ల ఉంది, తల్లి లేని పిల్లకు పెళ్లి చేయడం ఇబ్బందికరమని చెప్పడంతో సరేనని ఒప్పుకున్నాడు. అలా వివాదం ముగిసిపోయింది. అయితే సోనీకి మాత్రం బంధువుల్లో పరువు పోయింది. పిల్లల దగ్గర రెస్పెక్ట్ లేదు, వాళ్ళు అసలు మాట్లాడట్లేదు కూడా. అత్తమామలు కూడా చీప్గా చూస్తున్నారు. కాలనీలో మొత్తం అందరూ తనని హేళన చేస్తున్నారని కన్నీరు మున్నీరైంది. దీంతో ఆమె ఇద్దరు సోదరులను పిలిపించుకుంది. అంతేకాదు తన ప్రియుడిని కూడా లోకల్గా ఉన్న ఓ స్నేహితుల ఇంట్లోకి పిలిచి ఈ ప్రదీప్కు మర్డర్ ప్లాన్ వేసేశారు. పైగా నితిన్ను తమ సోదరుని పెళ్లి చేసుకోవాలని చెప్పారు. అంతేకాదు సోనీని తాను దుబాయ్ తీసుకెళ్తామని కూడా చెప్పాడు. అక్కడ తెలిసిన వారున్నారన్నాడు. దీంతో సోనీతో పాటు నితిన్కు పాస్పోర్ట్లు సిద్ధం చేయించారు ఆమె సోదరులు. ప్రదీప్ ని హత్య చేస్తే ఇంట్లో బంగారంతో పాటు తన భార్య పేరు మీద ఉన్న రెండు కోట్ల విలువైన ఆస్తులు కూడా తమకే దక్కుతాయని విదేశాల్లో సెటిల్ అయిపోవచ్చు అనుకున్నారు. అలా పక్కాగా అందరూ కలిసి ప్లాన్ చేసుకున్నారు. గొడవలన్నీ సద్దుమణిగాయి. అంతా సిద్ధం చేసుకున్నాక ఓ రోజున ప్రదీప్ ను చంపేయాలనుకున్నారు. పిల్లలేమో లక్నోలో ఉన్నారు. ఇక వేరే పని మీద వచ్చానని సోనీ సోదరులు రెండు రోజుల ముందే వచ్చి ఇంట్లో టెస్ట్ చేశారు. సరిగ్గా రాత్రి సమయంలో అందరూ భోజనం చేశారు. ఇక తన బెడ్రూమ్ లోకి వెళ్లి పడుకున్నాడు ప్రదీప్. ఇక మాట్లాడుకుంటూ హాల్లో సోనీ ఆమె సోదరులు కూర్చున్నారు. ఇంతలో నితిన్ కూడా పిలిపించారు. అతను క్రికెట్ బ్యాట్ తీసుకుని వచ్చాడు. వచ్చి రాగానే బ్యాట్ తీసుకుని ప్రదీప్ మొహంపై బలంగా బ్యాట్ తో కొట్టాడు. అంతే, ముక్కు చిట్లిపోయి నొప్పితో విలవిలలాడిపోయాడు ప్రదీప్. పాపం తన చుట్టూ చేరి తనను చంపడానికి ప్లాన్ చేశారని కళ్ళు తెరిచాకగానే అతనికి అర్థమైంది. ఎందుకంటే ఎదురుగా నితిన్ ఉన్నాడు. పారిపోయే ప్రయత్నం చేసినా కూడా నితిన్ అలాగే మరో సోదరుడు కలిసి పట్టుకుని మెడకు చీరతో ఊరేసి చంపేశారు. ఆ తర్వాత రాత్రికి రాత్రే మెట్ల మీద నుంచి పడ్డాడని ప్రదీప్ను ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ డాక్టర్లు చనిపోయాడని చెప్పారు. మరోవైపు తల్లిదండ్రులు కిందే ఉంటారు. మాకు తెలియకుండా మెట్ల మీద నుంచి ఎప్పుడు పడ్డాడని సోనీని నిలదీశారు. కానీ ఇంతలో ప్రైవేట్ ఆసుపత్రి వైద్యులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. మొహం మీద గాయంతో పాటు ముక్కు మొత్తం చిట్లిపోయి ఉంది. ఎంతలా మెట్ల మీద నుంచి పడ్డా కూడా అలా గాయం కాదు. అలా అవ్వాలంటే కనీసం ఐదు అంతస్తుల మీద నుంచైనా పడాలి. పైగా మెడ చుట్టూ నల్లటి చార కనిపించడంతో ఇది హత్య అని అనుమానించారు డాక్టర్లు. దీంతో పోలీసులు రంగంలోకి దిగారు. అయితే తమకు తమ కోడలు ఆమె సోదరుల మీదే అనుమానం ఉందని మధుబని పోలీసులకు ఫిర్యాదు చేశారు ప్రదీప్ తల్లిదండ్రులు. పోస్టుమార్టం తర్వాత ప్రదీప్ మృతదేహాన్ని బంధువులకు అప్పగించారు. అయితే తమ తండ్రిని అమ్మే చంపిందని సోనీ పిల్లలు ఆమె మీద దాడి చేసి చితక్కొట్టి వదిలిపెట్టారు. బంధువులు అందరూ కూడా అడ్డుకోవడంతో వెనక్కి తగ్గారు. ఇంతలో పోలీసులు సోనీని ఆమె సోదరులిద్దరినీ కూడా అదుపులోకి తీసుకుని విచారించారు. కానీ ఎంతకు కూడా నిజం చెప్పలేదు. అయితే గతంలో జరిగిన అక్రమందం విషయం తెలియడంతో నితిన్ కూడా లాక్కొచ్చి సెల్లో వేశారు పోలీసులు. అతన్ని నాలుగు తంతే మొత్తం కక్కాడు. అతను చెప్పిన ఆధారంగా సోనీని ఆమె సోదరులను కూడా అరెస్ట్ చేసేశారు. అంతేకాదు రక్తం అంటిన బ్యాట్ ను కూడా స్వాధీనం చేసుకున్నారు. అలా గొప్ప కుటుంబం డబ్బున్నా కూడా కామపిచ్చిలో పడి దారి తప్పింది సోనీ. ఆమెను సోదరులైనా సరిదిద్దాల్సింది. వారు కూడా ప్రదీప్ మీద పగతో హత్య చేశారు. అయినా కూడా వారు భయపడడం లేదు. ఎందుకంటే ముందుగానే ఇంట్లో ఉన్న బంగారంతో పాటు ఆస్తి పత్రాలను కూడా కాజేశారు. కోట్ల విలువైన భూముల పత్రాలను సోనీ ఆమె సోదరులు ఇంట్లో నుంచి దొంగిలించేశారు. వాటిపై పిల్లలకు పోలీసులు ఫిర్యాదు చేసినా కూడా తమకేమీ తెలియదని నంగనాచి నాటకాలాడుతున్నారు.
అలా డబ్బు కోసం భర్తను చంపి పిల్లలను కూడా వదిలేసింది ఆ నీచురాలు. వాటర్ పోసేందుకు వచ్చేవాడితో సెటిల్ అయ్యేందుకు రెడీ అయ్యింది. మరి ఇలాంటి దాన్ని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.